Hi guys, ఈరోజు క్లాత్ షోరూమ్ బయట పెట్టే మ్యానిక్స్కి షర్ట్స్ ప్యాంట్స్ ఎలా వేస్తారో అండ్ కాంబినేషన్ ఎలా సెట్ చేస్తారో ఈరోజు ఈ వీడియోలో ఫుల్ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మ్యానిక్ వచ్చేసి హ్యాండ్ తీసేసి రిమూవ్ చేసుకోవాలి. హ్యాండ్ రిమూవ్ చేసిన తర్వాత తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే షర్ట్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం మ్యానిక్ మొత్తం క్లీన్ చేయాలి, ఎందుకంటే డస్ట్ ఉంటే మళ్ళీ ఇంకో షర్ట్ వేస్ట్ డస్ట్ కాకుండా ఉంటుంది. వచ్చేసి మొత్తం బాడీ మొత్తం రిమూవ్ చేసుకోవచ్చు. దీనిలోకి నావీ బ్లూ పాయింట్ తీసుకుందాం. బటన్ ఫ్యాబ్రిక్ కానీ క్లాత్ కానీ అని చాలా హెవీ ఫ్యాబ్రిక్, యాక్చువల్గా చాలా బాగుంటుంది. టూ లెగ్స్కి టూ సైడ్ వేసి చిన్నగా ఎక్కించాలి ఎక్కించేటప్పుడు, లేదంటే చిన్న చిన్న హోల్స్ పడతాయి. దాని తర్వాత దాన్ని బాడీ పెట్టేసి అది పెట్టడానికి చిన్న హోల్ మాదిరి ఉంటుంది. ఈ పాయింట్లో కాంబినేషన్ పిస్తా గ్రీన్ షర్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పాయింట్లో కాంబినేషన్ వచ్చేసి షర్ట్ చాలా బాగుంటుంది. ఈ మ్యానిక్ హ్యాండ్కి వచ్చేసి మనం అరచేయి కూడా మొత్తం రిమూవ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కుర్తాస్ అవి సెట్ చేసుకోవడానికి కంపల్సరీ రిమూవ్ చేయాల్సిందే, లేకపోతే షర్ట్ అనేది ఆ మ్యానిక్ సెట్ కాదు.
ఇన్సర్ట్ చేసేటప్పుడు చాలా నీట్గా ఇన్సర్ట్ చేసుకోవాలి. కొంచెం డిఫరెంట్ వస్తే కూడా చూడడానికి బాగోదు. Finishing main important. ఈ ఫోల్డింగ్ చాలా నీట్గా చేసుకోవాలి, లేదంటే బయట చూసే కస్టమర్లకి క్లారిటీ అనేది ఉండదు, నీట్గా ఉండదు. మెయిన్ ఈ ఫినిషింగ్ బట్టే కస్టమర్స్కి ఎలా సెట్ చేసుకోవాలి ఇన్సర్ట్ అనేది వాళ్ళు కొంచెం ఐడియా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి కిందికి పెట్టుకుంటే చాలా ఓల్డ్ లుక్ అనమాట. మనం పైకి త్రీ ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే ఆ మ్యానిక్ లుక్ వస్తుంది. ఇంక్లూడింగ్ మనం మనం కూడా త్రీ ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్కి పెట్టేసుకుంటే ఎల్బో వరకు ఆ ఫినిషింగ్ చాలా డిఫరెంట్ ఉంది. వేస్తున్నాం కదా ఆ టైప్. ఆ బటన్స్కి ఆ పాయింట్ బటన్కి పర్ఫెక్ట్ స్ట్రైట్ స్ట్రైట్ ఉండాలి. కొంచెం క్రాస్ అయితే కూడా చూడడానికి బాగోదు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకో మ్యానిక్ డ్రెస్ చూపిస్తాను.